వికారాబాద్ జిల్లాలోని తాండూరు రైల్వే స్టేషన్ పరిధిలో ఎక్సైజ్ పోలీసులు అక్రమ గంజాయి రవాణాకు అడ్డుకట్ట వేశారు. పక్కా సమాచారం మేరకు పోలీసులు కోణార్క్ ఎక్స్ప్రెస్ రైల్లో తనిఖీలు నిర్వహించారు. భారీగా నిషేధిత పదార్థం పట్టుబడింది. ఈ తనిఖీల్లో రైల్లో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తుల వద్ద నుంచి ఎక్సైజ్ పోలీసులు దాదాపు 6 కిలోల పొడి గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ప్యాకెట్లతో పాటు విక్రయం కోసం ప్రత్యేకంగా తయారు చేసి సిద్ధంగా ఉంచిన గంజాయి కలిపిన చాక్లెట్లను కూడా పోలీసులు సీజ్ చేశారు. ఈ గంజాయి రవాణాకు పాల్పడిన ముగ్గురు నిందితులను పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకున్నారు. కేసుపై ఎక్సైజ్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
మాకు వచ్చిన విశ్వసనీయమైన సమాచారం మేరకు ఇట్లా ట్రైన్స్లో ఇక్కడికి కోనార్క్ ఎక్స్ప్రెస్ ఇలాంటి ట్రైన్స్లో గంజాయి వస్తుంది అని కొందరు వ్యక్తులు తీసుకొస్తున్నారు ఇట్లా తాండూరుకి అనే సమాచారం మేరకు మేము ఇక్కడ సోదా చేస్తూ ఇక్కడ మొత్తం రైల్వే స్టేషన్లో సెర్చెస్ చేయడం జరిగింది. మా డిటిఎఫ్ సిబ్బంది మరియు తాండూరు ఎస్హెచ్ఓ సిబ్బంది మరియు పరిగి ఎస్హెచ్ఓ సిబ్బంది అందరం కలిసి జాయింట్ వాచ్ కండక్ట్ చేస్తుండగా మాకు ముగ్గురు వ్యక్తులు ట్రైన్ దిగి ఇట్లా వస్తూ కనిపించినారు. వాళ్ళని తనిఖీ చేయగా, వాళ్ళ బ్యాగులు తనిఖీ చేయగా మాకు ఒక గాంజాయి ప్యాకెట్స్ ఒక 2 బిగ్ సైజ్ ప్యాకెట్స్ దొరికినవి, ప్లస్ ఒక గంజాయి చాక్లెట్స్ కూడా దొరికినవి. ఆ ప్యాకెట్స్ సుమారుగా 2.5 నుంచి 3 కిలోలు ఒక్కొక్కటి ఉంది. అంటే టోటల్గా అప్రాక్సిమేట్లీ 6 kgs ఉండొచ్చు అరౌండ్. ఇంకా వేజ్ చెప్తాం ఇప్పుడు. ప్లస్ ఆ గాంజా చాక్లెట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురుని మేము విచారించి తర్వాత విషయాలన్నీ తదుపరి వెల్లడిస్తాం. ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ తర్వాత మీకు విషయాలు తదుపరి విషయాలు వెల్లడిస్తాం.